భగవంతుడి మీద, భగవద్గీత మీద ప్రమాణం చేసి కూడా చెప్పాను, లిక్కరు నా జీవితంలో ముట్టలేదు, లిక్కర్ జోలికి వెళ్ళలేదు, లిక్కర్ వ్యాపారం చేయలేదు, లిక్కర్ ఆదాయం నా జీవితంలో ఆశించలేదు, ఆశించను కూడా. కారణం, నా కుటుంబంలో ఇద్దరు చనిపోయారు, మా నాన్న, నా తమ్ముడు. ఆ రోజే మా అమ్మకు మాట ఇచ్చాను, నా జీవితంలో లిక్కర్ జోలికి వెళ్ళను అని. మనసా వాచా కర్మేనా చెప్తున్నా. లిక్కర్ జోలికి నేను వెళ్ళలేదన్న విషయం చిట్టు వాళ్ళకు కూడా తెలుసు అన్నది నా భావన. లిక్కర్ ఆదాయం ఆశించలేదన్నది కూడా తెలుసు. అయితే ఈరోజు ఆస్తులు చెప్తుంటున్నారు. ఎప్పుడో 100 సంవత్సరాలు ముందు కట్టిన ఇల్లు కూడా చెప్తుంటున్నారు. ఒకటే చెప్తున్నా, నిజంగా కానీ లిక్కర్ ఆదాయంతో నేను సంపాదించానని చిట్టు వాళ్ళ మనస్సాక్షికి, ప్రభుత్వం మనస్సాక్షికి అనిపిస్తే ఖచ్చితంగా జప్తు చేయొచ్చు, స్వాధీనం చేసుకోవచ్చు. ధర్మం, న్యాయం కూడా. నేను తప్పు చేయనప్పుడు, నాకు సంబంధం లేనప్పుడు ఇలా చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించాలి. ప్రభుత్వానికి మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడవచ్చు, కానీ పారదర్శకంగా ఉండాల్సిన అధికారులు కక్ష సాధింపు చర్యలకు పోవడం అన్నది అధర్మం అని తెలియజేస్తున్నా. మీకు ఒక్కటే ఈ ద్వారా తెలియజేస్తున్నా, ఎంతకాలం నన్ను జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం ఆనందించాలనుకుంటుందో, ఎంతకాలం నా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తే ఈ ప్రభుత్వం సంతోషిస్తుందో అంతకాలం జైల్లో పెట్టుకోమనండి. భగవంతుడు ఆ శక్తి, ఆ ధైర్యం నాకు ఇచ్చారు. ఏ రకమైన ఇబ్బంది లేదు. నా మనసులో చెప్పాలనుకున్న అన్ని అంశాలను కూడా నేను మేజిస్ట్రేట్ కోర్టులో కూడా, నిండు కోర్టులో కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా చెప్తున్నా, ఆలస్యమైన న్యాయం గెలుస్తుంది, న్యాయస్థానంపై నమ్మకం ఉంది. ఈరోజు నా జప్తు విషయం తీసుకొచ్చారు కాబట్టి, సంబంధం లేని అంశం తీసుకొచ్చారు కాబట్టి మీకు చెప్తున్నా, నిజంగా మరలా మరలా చెప్తున్నా, నా మనసా వాచా కర్మేనా నేను తప్పు చెయ్యలేదు. చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నా, అయినా ఇబ్బంది లేదు. భగవంతుడు ఆ ధైర్యం, ఆ శక్తి నాకు ఇచ్చాడు. కానీ భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా చేసిన తప్పుకి భగవంతుడు ఖచ్చితంగా గమనిస్తాడు. Nature is supreme, God is great. కాలం మటుకు ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్తుంది. చేసిన తప్పుడు కేసుకు కాలం సమాధానం చెప్తుంది. అన్ని విషయాలు కూడా నేను చెప్పడం జరిగింది. మరలా మరలా చెప్పోతున్నా, ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు ఎంతకాలం తీసుకెళ్తుందో, ఎంతకాలం తప్పుడు కేసులతో శిక్షిస్తుందో, చేయని తప్పులకి ఎంతమందిని ఇబ్బంది పెడుతుందో పెట్టుకోమని చెప్పండి. అన్ని భగవంతుడు గమనిస్తున్నాడు. ఆలస్యమైన న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగు తీరుతుంది.